ఆమెకు అప్పటి వరకు ఏం లేదు తెలుసా? ఆమె హృదయంలో సమాధానం లేదు, కలవరమే. తన జీవితంలో, తన శరీరంలో ఉన్నటువంటి బాధను నివారణ చేసేటువంటి, స్వస్థపరిచేటువంటి ఒక సరైనటువంటి వ్యక్తి గురించి విన్నది. ఆ వ్యక్తి దగ్గరికి వచ్చింది, ఆయన చెంగు ముట్టింది, ఆమె బాధను నివారణ చేసుకుంది. ఏదైతే తన హృదయంలో సమాధానం లేదో ఆ సమాధానాన్ని సంపూర్ణంగా నింపుకొని ఆమె వెళ్ళిపోతూ వచ్చింది. ఈ దినాన నీ జీవితంలో దేవుడు చెప్తా ఉన్నాడు, తీరని తీరని నష్టం ఏదైనా నీ జీవితంలో జరిగిందా? ఆ జరిగిన నష్టాన్ని తలుచుకుంటూ నీ హృదయంలో శాంతి సమాధానం లేక, ఆ తీరని నష్టాన్ని సమకూర్చుకోలేక, దాని నుండి విడిపించబడలేక, రక్షింపబడలేక నువ్వు ఏమైనా బాధతో ఉన్నావా? ఒకసారి ఆలోచించు. దేవుడి దినాన నీతోనే మాట్లాడుతున్నాడు. ఆ కుమారుడా, నువ్వు నా దగ్గరికి వచ్చావంటే విశ్వాసంతో నేను ఉచితంగా నీ బాధ నుండి నేను విడిపిస్తాను. ఇది ఆయన మనకు చేస్తున్నటువంటి స్ట్రాంగ్ ప్రామిస్. ఇది చాలా బలమైనటువంటి వాగ్దానం. విశ్వాసంతో నువ్వు వచ్చినట్లయితే నేను ఖచ్చితంగా నీకున్నటువంటి పరిస్థితిలో నుండి నేను విడిపిస్తాను. ఎందుకంటే ఈ స్త్రీ మనకి సాక్షి.